మనకైతే ఇంటర్లింక్కి సంబంధించి ఒక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఇంకా చాలామంది ఏం అడుగుతున్నారంటే, మాకు యాప్ను ఓపెన్ అవ్వట్లేదండి, మేము చాలామందిని టీమ్ చేసాం, వాళ్ళకు కూడా ఓపెన్ అవ్వట్లేదు, మేము చాలా ట్రై చేసాం, అంటే అన్ఇన్స్టాల్ చేసాం యాప్ని, ఇంకొకసారి మళ్ళీ లాగిన్ అయ్యి కూడా చూసాం, అప్డేట్ కూడా చేసుకున్నాం, ఎంత ప్రాసెస్ చేసినా సరే మాకు యాప్ ఓపెన్ అవ్వట్లేదు అని అయితే చెప్తున్నారు. ఈ వీడియోలో దానికి సొల్యూషన్ అయితే చూద్దాం. అంతేకాకుండా మనకు వచ్చినటువంటి అప్డేట్ గురించి కూడా చూద్దామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ లైక్ మన మన ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇంక ఇక్కడ చూసుకుంటే మనకి ఒక పోస్ట్ అయితే వచ్చింది. దీనికి ముందు ఇంపార్టెంట్ అప్డేట్ అనేది మనం మాట్లాడుకుందాం. అదేంటంటే మాకు యాప్ ఓపెన్ అవ్వట్లేదు అని అయితే చాలామంది అంటున్నారు. కాబట్టి మనకి టూ డేస్ నుంచి పైన అప్డేట్ అనేది జరుగుతుంది ఇంటర్లింక్కి సంబంధించి. అందుకే మనకి ఈ ప్రాసెస్ వల్ల కానీ యాప్ ఓపెన్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరగట్లేదు. అంతేకాకుండా మనకైతే మైనింగ్ చేసుకునేటప్పుడు నార్మల్గా వచ్చే టోకెన్స్ కంటే తక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అప్డేట్ వల్ల ఇలా అయితే జరుగుతుంది. కాబట్టి అప్డేట్ అనేది మనకి రేపటికల్లా కూడా క్యూర్ అయిపోవచ్చు. అప్పటి నుంచి మీరు సింపుల్గా లాగిన్ చేసుకొని మీరు మైనింగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇంకా మీ టీం సభ్యులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఇంటర్లింక్లో ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి. ఇదైతే చాలా అంటే ఫ్యూచర్లో ఇంటర్లింక్ అనేది ఒక పెద్ద ప్లాట్ఫామ్ అవ్వబోతుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి బిట్ కాయిన్ ఎలానో ఇంటర్లింక్ కూడా అలాగే. కాబట్టి దీన్ని అయితే అసలు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారని అనుకుంటున్నాను. Registration link వచ్చేసి కామెంట్ సెక్షన్లో ఉంటుంది, అంతేకాకుండా మన డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ఈ వీడియో డిస్క్రిప్షన్లో. ఈ ఇంటర్లింక్కి సంబంధించి మీరు ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో అనేది ఒకటి నేను చేశాను దీనికి సంబంధించి. ఆ వీడియో చూస్తే మీకు ఇంకా క్లారిటీగా అయితే అర్థమవుతుంది, ఎలా మైనింగ్ చేసుకోవాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్పాను. కాబట్టి వెంటనే ఆ వీడియో చూసి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇంకా మనకైతే రేపటికల్లా కూడా మొత్తం కంప్లీట్ అయిపోయే వర్క్, ఇంకా మీరు లాగిన్ చేసుకోవచ్చు, మైనింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చినటువంటి టాపిక్కి సంబంధించి చూసుకుంటే మనకి ఇంటర్లింక్ సంబంధించి అఫీషియల్ ఏదైతే అఫీషియల్ అకౌంట్స్ ఉంటాయో వాళ్ళ నుంచే మనకి రావడం అయితే జరిగింది. కాబట్టి ఇదైతే చూద్దాం.
ఇంక ఇక్కడ చూసుకుంటే ఇంటర్లింక్ ఇండియా కమ్యూనిటీతో ప్రైవేట్ సమావేశం అని అయితే హెడ్డింగ్ అయితే ఉందండి. ఇంకా Interlink vision and Interlink project యొక్క భవిష్యత్తు గురించి అన్వేషించడానికి ఇంటర్లింక్ ఇండియా రాయబారులు ప్రత్యేకమైన ప్రైవేట్ సమావేశాన్ని నిర్వహించడానికి ఉత్సాహంగా ఉన్నారు. అంటే ఇక్కడ ఇంటర్లింక్ సంబంధించి మీటింగ్ అనేది జరగబోతుంది మనకి. ఆ మీటింగ్ సంబంధించి అయితే ఏమేమి విషయాలు అనేవి ఉండబోతున్నాయని అయితే చెప్తున్నారు. మీటింగ్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్, అంటే మనకు ఇంకో టూ డేస్లోనే మీటింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అది కూడా లొకేషన్ వచ్చేసి వెన్యూ హైదరాబాద్ ఇండియా అని అయితే చెప్తున్నారు. అంటే నియరెస్ట్ ప్లేసెస్ అంటే హైదరాబాద్లో నియరెస్ట్ ప్లేసెస్ ఎవరైతే దగ్గరలో ఉందో హైదరాబాద్ వాళ్ళకి చాలా గుడ్ న్యూస్. ఎందుకంటే మీరు కూడా ఈ యొక్క మీటప్లో అటెండ్ అవ్వచ్చు అనమాట. చాలా మంచి అప్డేట్స్ ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అనేది అయితే జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే హైదరాబాద్ నియరెస్ట్ ప్లేసెస్లో ఉంటారో వాళ్ళు అటెండ్ అవ్వాలని అయితే గమనికండి. ఇంకా నెక్స్ట్ డీటెయిల్స్ చూద్దాం. ఇంకెక్కడ చూసుకుంటే ప్లస్ హోస్ట్ చెలు చెలువాడి రాజేష్ నేతృత్వంలోని team wealthy vibes Interlink India community buildup builder అని అయితే చెప్తున్నారు అనమాట. ప్రఖ్యాత బ్లాక్ చైన్ అండ్ క్రిప్టో విద్యావేత్త, విశ్లేషకుడు అండ్ మోడరేటర్ అని అయితే ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఈయన ద్వారా ధృవీకరించబడినటువంటి రాజేష్ విద్య విశ్వవిద్యాలయం అంటే ఇన్స్టిట్యూట్ అనమాట, సెషన్స్ల ద్వారా వేలాది మందికి స్ఫూర్తినిచ్చాడు. ప్లస్ ప్రత్యేక అతిథి వక్త Dheeraj Kumar, Interlink India community builder, భారతదేశంలోని మొదటి మార్గదర్శకుల్లో ఒకరు మరియు ప్రపంచవ్యాప్తంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి టాప్ ఫైవ్ మార్కెట్లలో ఇంటర్లింక్ ఇండియాను ఉంచడంలో సహాయపడిన చోదక శక్తి. మనం ఇక్కడ ఇక్కడ కూడా చూసుకోవచ్చు, టాప్ ఫైవ్లో అయితే ఉంటుందన్నమాట ఇంటర్లింక్. కాబట్టి టాప్ ఫైవ్లో ఇంటర్లింక్ అనేది ఉండబోతుంది. దీనికైతే చాలా కృషి చేస్తున్నారనమాట టాప్ ఫైవ్లో ఉంచడానికి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలండి. ఎవరైతే రిజిస్ట్రేషన్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందో మీరు టీమ్ అనేది చేసుకోవడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట ఫ్యూచర్లో ఈ ఇంటర్లింక్కి. కాబట్టి అప్పుడైతే మీరు ఫైనాన్షియల్గా చాలా బాగా గ్రోత్ అవుతారండి. ఇది నేను చెప్పిన మాటలు కాదు, ఎవరైతే ఈ ఇంటర్లింక్ స్థాపకులు ఉంటారో వీళ్ళు గూగుల్తో టైఅప్ అవుతున్నారు కాబట్టి మనం ఖచ్చితంగా నమ్మొచ్చు. స్టార్టప్ కంపెనీస్కి గూగుల్ సపోర్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఇంటర్లింక్ కూడా ఉంటుందండి. ఆల్రెడీ మనకి ఇది అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది, ఇంకా అమెజాన్ వీటికి సంబంధించి కూడా. కాబట్టి మనం ఖచ్చితంగా నమ్మొచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఇంకా టీం కూడా ఎటువంటి భయం లేకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ డీటెయిల్స్ చూసుకుంటే ఇంటర్లింక్ ఇండియా కేవలం హండ్రెడ్ అంటే ఒక వంద మంది క్రియాశీల సభ్యులు చేరతారు. ఈ సమావేశం దార్శనికులు మరియు ప్రారంభ స్వీకర్తలకు ఒక శక్తివంతమైన కేంద్రంగా మారుతుంది. ఈ సమావేశం కేవలం చర్చ కంటే ఎక్కువ, ఇది వెబ్ త్రీ అండ్ ఇంటర్లింక్ భవిష్యత్తును రూపొందించడానికి నాయకులను మరియు శక్తివంతమైనటువంటి సమాజాన్ని ఏకం చేయడం గురించి అని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే విజయవంతమైన మరియు ప్రభావవంతమైన సమావేశం ముందుకు ఉంది. ఈ మీటింగ్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వండి, ఎందుకంటే చాలా అప్డేట్స్ అయితే మీకు తెలిస్తే ఫస్ట్ ఇంటర్లింక్ సంబంధించి. కాబట్టి అందరికీ కూడా ఆల్ the best అండి ఎవరైతే మీటింగ్ అటెండ్ అవ్వబోతున్నారో. ఇంకా ఈ వీడియోని మీకు తెలిసినటువంటి ఫౌండర్స్ అందరికి కూడా షేర్ చేయండి. అంటే ఇంటర్లింక్ సంబంధించి మీరు కూడా దీంట్లో పార్ట్నర్స్గా ఉంటున్నారు కాబట్టి అలా అంటాం అనేది అయితే జరిగింది. ఇంకా అంతేకాకుండా చూసుకుంటే మీటింగ్కి సంబంధించి ఏం అప్డేట్స్ అనేవి వచ్చాయి అనేది నేను మళ్ళీ వీడియో అనేది చేస్తాను. కాబట్టి వెయిట్ చేయండి. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. టెరాకాస్లో కూడా జాయిన్ అవ్వని వాళ్ళు జాయిన్ అవ్వండి. టెరాకాస్కి లింక్ సంబంధించి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. వాటిల్లో అయితే Registration link ఉంటుంది, దాని ద్వారా కూడా మీరు టెరాకాస్లో జాయిన్ అవ్వచ్చు. అది కూడా చాలా బాగుంటుంది మెటావర్స్కి సంబంధించి. ఇదైతే గమనించండి. Thank you, thank you very much.